ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సౌభాగ్యాన్ని తయారు చేసుకునేందుకు బాబా వద్దకు వచ్చారు. ఈశ్వరుడు ఎవరి సర్వస్వమునైతే స్వీకరిస్తారో ఆ పిల్లలది పరమ సౌభాగ్యము. పిల్లలైన మీరు భోజనము చేసే సమయములో తండ్రిని మరచిపోరాదు. తండ్రికి తినిపించి మీరు తినాలి. ఒకవేళ మీరు బాబాకు తినిపించకపోతే మీ భోజనమును మాయ తినివేస్తుంది. దానితో అది శక్తివంతమైపోతుంది. తరువాత మాయ పిల్లలనే కంగారు పెట్టేస్తుంది. ఈ చిన్న తప్పే మాయతో ఓడింపచేస్తుంది. కావున పిల్లలు స్మృతిలో ఉంటూ భుజించండి అని బాబా ఆజ్ఞ ఇచ్చారు. మీతోనే తింటాము, మీతోనే ఉంటాము అని పక్కాగా ప్రతిజ్ఞను చేయండి. ఎప్పుడైతే స్మృతి చేస్తారో అప్పుడే బాబా కూడా సంతోషిస్తారు. ఇప్పుడు మీ దౌర్భాగ్యపు రోజులు తొలగిపోయాయి. సదాకాలము కొరకు సౌభాగ్యపు రోజులు వస్తున్నాయి. నంబరు వారి పురుషార్థము అనుసారముగా తమ తమ భాగ్యము మారుతూ ఉంటుంది. స్కూలులో చదువుకున్న విద్యార్థి యొక్క భాగ్యము కూడా ఉన్నతోన్నతమవుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మీ భాగ్యము మారుతూ ఉంది. ఈ కలియుగము అనే రాత్రి పూర్తి కానున్నది. మీరు తెలివైన పిల్లలు. మీరు దౌర్భాగ్యుల నుండి సౌభాగ్యశాలిగా అవుతున్నారు. అనగా స్వర్గానికి యజమానులుగా తయారవుతున్నారు. ఈ కలియుగము అనే రాత్రి పగలుగా మారుతోంది. మీరు ఈ జ్ఞానము ద్వారా బుద్ధివంతులుగా, వివేకవంతులుగా అయ్యారు.
ప్రతి ఒక్కరూ ఏకరస పురుషార్థమును చేయలేరు. ఇదంతా నెంబర్ వారీ పురుషార్థము అనుసారముగానే జరుగుతుంది. బ్రాహ్మణులైన మిమ్మల్ని సౌభాగ్యశాలీలు అని అంటారు. ఎందుకంటే మీరిప్పుడు జ్ఞాన ప్రకాశములోనికి వచ్చారు. అజ్ఞాన అంధకారము నుంచి బయటకు వచ్చారు. మీరు అందరికీ ఈ జ్ఞానమును అర్థము చేయించి వారిని మేల్కొలపాలి. అందరినీ దౌర్భాగ్యశాలుల నుండి సౌభాగ్యశాలీలుగా తయారు చేయాలి. సూర్యవంశీయులనే సౌభాగ్యశాలీలు అని అంటారు. వారు 16 కళల సంపూర్ణులు. పిల్లలైన మీరు తండ్రి ద్వారా స్వర్గము కొరకు సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఆ తండ్రియే స్వర్గాన్ని రచించేవారు. వారిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. మీరు వారి ద్వారా సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. హెవెన్లో సుఖము ఉంటుంది, హెల్లో దుఃఖము ఉంటుంది. మీరిప్పుడు ఐరన్ ఏజ్ నుండి గోల్డెన్ ఏజ్లోనికి వెళ్తున్నారు. మీరు బయటకు ఎక్కడికైనా వెళితే స్వయాన్ని చాలా తేలికగా భావించండి. మేము తండ్రి పిల్లలము. ఆత్మనైన నేను రాకెట్ కన్నా తీక్షణమైన వాడిని. ఇలా ఆత్మాభిమానులుగా అయ్యి నడుస్తూ వెళ్ళినట్లయితే మీరు ఎప్పుడూ అలసిపోరు. దేహబానము కూడా రాదు. ఈ పాదాలు అసలు వెళ్తున్నట్లే ఉండవు. మేము ఎగురుతూ వెళ్తున్నాము. దేహీ అభిమానులై మీరు ఎక్కడికైనా వెళ్ళండి అని బాబా తెలియచేస్తున్నారు. మీరు అర్ధకల్పము తీర్థస్థానాలకు కాలినడకనే వెళ్ళేవారు. ఆ సమయములో మనుషుల బుద్ధి తమో ప్రధానముగా ఉండేది కాదు. తీర్థయాత్రలకు చాలా శ్రద్ధతో వెళ్ళేవారు. ఎప్పుడూ అలసిపోయేవారే కాదు. బాబాను స్మృతి చేయటము ద్వారా మీకు ఎంతో సహాయము లభిస్తుంది. ఇప్పుడు మీరు చాలా గొప్ప తండ్రి చేతిని పట్టుకున్నారు. వారు మిమ్మల్ని స్వర్గ తీరానికి చేర్చుతారు.
ఆత్మీక ప్రియుడైన శివబాబాను ఎల్లప్పుడూ స్మృతి చేస్తూ ఉండండి. మీరు ఆత్మారూపి ప్రేయసీలు. ప్రియుడైన శివబాబాకు భోగాన్ని సమర్పించి ఆ తరువాత మీరు తినాలి. ప్రియుడు శివబాబాకు తినిపించకుండా మీరు ఎప్పుడూ భుజించరాదు. బాబాకు తినిపించకుండా మీరు తిన్నట్లయితే ఆ భోజనాన్ని మాయ తింటుంది. మాయ మిమ్మల్ని కంగారు పెట్టిస్తుంది. బాబా స్మృతిలో తినండి. బాబా స్మృతిలోనే విశ్రమించండి. బాబాను తప్పకుండా స్మృతి చేయాలి. కుమారీలకు తండ్రిని స్మృతి చేయటము చాలా సహజము. ఎందుకంటే కుమారీలు వికారాలు అనే మెట్లు ఎక్కనేలేదు. నిరాకార ప్రియుడైన శివబాబాతో మీకు నిశ్చితార్థము జరిగిపోయింది. పిల్లలైన మీరు తండ్రికి భోగును సమర్పించి ఆ తరువాత భుజించాలి. శ్రీమతాన్ని రాసుకొని పురుషార్థము చేయాలి. బాబా ఏ కర్మలనైతే చేసి నేర్పించారో అవే చేయాలి. విచారసాగర మంథనము చేసి జ్ఞాన పాయింటులను వెలికి తీయాలి. వరదానము: కర్మ మరియు సంబంధము రెండింటిలో స్వార్థభావము నుండి ముక్తులుగా ఉండే బాప్ సమాన్ కర్మాతీత భవ. మీరు ఎంతగా కర్మబంధనాల నుండి ముక్తులుగా అయ్యారు అని పరిశీలించుకోండి. వ్యర్థ స్వభావ సంస్కారాలకు వశము కావటము నుండి ముక్తులుగా అవ్వండి. అందరినీ ముక్తులుగా చేయటము పిల్లలైన మీ సేవ. మరి ఇతరులను ముక్తులుగా చేస్తూ స్వయమును బంధనాలలో బంధించుకోకూడదు. స్లోగన్: ఎవరైతే సరళ చిత్తులు మరియు సహజ స్వభావము కలవారో వారే సహజ యోగులు, భోలానాథునికి ప్రియమైనవారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.